నా భుజం మీద కావడ తీసి నీ భుజం మీద పెడతన్నా, నిన్ను పచ్చి మేలందరూ ఎత్తన్నా, నిన్ను పిల్లల కోడిని వేసిపోతన్నా. నా ప్రాణం పోయినాక ఈ పోరి పాడబడని మన బిడ్డను అర్థం ఎయ్యకు, మన బిడ్డ రాగం ఎయ్యకయ్యా. పిల్లలు పైలావో, పిల్లలు పైలావు, నువ్వు సాదుకుంటే పుణ్యమో, చంపుకుంటే పాపం.
పిల్లలు పైలావు, పిల్లలు పైలావు, సాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపం.
నాదా మన కొడుకు ఉన్నాడు, కొడుకంటే పెళ్లి చేసినాము, కోడలొచ్చింది గాని మన బిడ్డ 22 రోజుల బిడ్డ ముక్కుల పక్షులారలేదు, మూగలాగే కసికాయ పసివిల్ల ఉన్నదయ్యా. ఓ నాదో మన బిడ్డను పేరుకుదే కీర్తికిదే. ఇక పెంట వీరి కోడి పిల్లలు గడ్డదన్నుగా పోయినట్టుగా నా ప్రాణం ఎప్పుడు పోయేది తెలియదు. నా ప్రాణం గజ గజ వణుకుతుంది. నాకు కళ్ళల్ల ఎవలు కనబడి రమ్మని గుంజుతారు, నరాలు గుంజుతానైనా పెగిలిస్తుంది.
బామరావే బామో సుశీల రాణి కావన్న మాట నోటికెట్లా వచ్చే బిడ్డలల్లా నీకు చేతుల పెట్టినవా నాద బిడ్డ బిడ్డ పైన నేను పోతాను అన్నావు.
బామరావే బాబు, నువ్వు పిల్లరాని కావంద మాట నోటికెట్లా వచ్చి బిడ్డలల్లా నీవు చేతులా పెట్టినవా?
అరే
బామ నీ ప్రాణం పోతే మన బిడ్డ కాని
నాదా
ఆడవిల్ల ఆడవిల్ల బామ ఆపదొచ్చినాడు అవ్వ ఉండవాలి, బాధ వచ్చినాడు బాబు ఉండవాలి, అవ్వ లేకపోతే బువ్వ కర్రే బామ, పాలు లేకపోతే ఆశ కర్రే బామ అని అందరు బాబు.
ఆడపిల్లకు బామ్మ ఆపదొచ్చిన నాడు అవ్వ ఉన్నవాళ్ళుగా, బాధ వచ్చిన నాడు బాబు ఉన్నవాళ్ళుగా, అవ్వలేకపోతే బువ్వ కరువే బామ్మ, పాలు లేకపోతే పాశం కరువు అని అన్నారు బాబు. ఏ పిల్లకైనా ఏ బిడ్డకైనా ఉన్న నల్ల పువ్వు అన్నారు, పాలున్న నల్ల బాధ అన్నారు బాబా.
నాదా
అవ్వలేకపోతే పువ్వకరు, అవ్వ పాలు లేకపోతే పాశంకరు అన్నారమ్మ. నువ్వు చచ్చిపోతే పొద్దు పడితే కాడ బిడ్డ ఉన్నది బాబా, ఎన్నడూ పొల్లు ఎన్నడూ తెల్లారు.
నువ్వు చచ్చిపోతే పొద్దు పడితే కాడా బిడ్డ ఉందే బామ, ఎన్నడో పొద్దుకు ఎన్నడూ వెళ్ళారు.
ఓ బాబా సుశీల రాణి, మన కొడుకంటే మగ పురుగు జగ పురుగు బంగారు పురుగు బండ మీద పావుసేరు ఉట్టించుకోని మన కొడుకు బతుకుతాడు కాని బాబా, మన బిడ్డ సంధ్యవ్వ, మన బిడ్డ అడవిల్ల పండుగ తిన్నాడు, పాప వస్తున్నాడు.
నాదా
ఈ అవ్వ దగ్గర
అవ దగ్గరికి
అవ్వ బట్టాలని, అవ్వ కాదులాను, అవ్వ పువ్వులని, ఆడవిల్లని బాబా అవ్వనడుగుతాను.
అవ పట్టాలని, అవ గాజులను, అవ పువ్వులని, ఆడపిల్లలు బావ అవనడుగుతారు.
నేను ఎన్ని తెలిసిన గాను మగబాయి గాని నేను ఏమి అయ్యాను
గారు మగబాయి అని ఏమి అయ్యానా?
బాబు. ఏనుగంతా తండ్రి చచ్చిపోయి ఏకుల కుళ్ళంతా తల్లుంటే భర్త మీది ప్రేమ పిల్లల మీద వేసుకొని రెండికి రోగలు కట్టుకొని బాబా తంచపోయి ఇద్దరు తప్పుకపోయి వాళ్ళకు ఇక్కడ అల్లవడి కచ్చి మన పిల్లలానే బాబు
నాదా
పిల్లలానే బామో
చదువుకుంటూ బాబా
సాదుకుంటావు బామ,
పొద్దుకేడు సార్లా బాబుకేడు సార్లా సనిపాయం బట్టి
పొద్దుకేడు సర్లా బాబుకేడు సర్లా, సరిపాయం బట్టే పసివిల్ల బిడ్డ
పసివిల్ల బిడ్డగా నువ్వు చచ్చిపోతే బిడ్డ బతకని బాబా, నేను మొగబాయి
నువ్వు చచ్చిపోతే బిడ్డ బతకై బామ మగబాయి అన్ను నేను ఏమి అయ్యావానా?
ఏము అయ్యానున్నా బాబు.
భర్త మాటాలైనా చెవున పెట్టి నాది నా నాదరావే నాదా నాద ప్రాణానాదా నాదా ఒక్క మాటన్నే బామారిన మగ బాయి అని బిడ్డ పెరిగి పెద్ద పెరిగి స్నానం చేయంగా ఓ బాబు గా లంగిడి తెమ్మంటదా, గా జాకెట్ తెమ్మంటదా, నేను ఎంత సాధినా ఎంత పెంచినా మన బిడ్డ ఆడవిల్ల నేను మగ బాయిగా నన్నవయ్యా.
భర్త మాటలైనా ఎవరు పెట్టినాది నాదే నాదో నాదే నాదా.
నాదా
దేవి
ఎంత దూరం పోయినా మన కొడుకున్నాడు సత్యశీల రాజు, కోడలు రమణీల దేవున్నది. నువ్వు భూమంటూ వాచదాకా మన పిల్ల మన బిడ్డ భూమంటూ వాచదాకా సాది పెంచి పెద్దయ్యాయి పెళ్ళీడు పిల్ల రంగ మన కోడలు ఉన్నది నాదా రమణీలాదేవి.
రమణీలాదేవి
ఆడదానికి ఆడి తోడు, మోగోనికి మోగోడు తోడు. నాదయ్య నేను పోతన్నా, నా ప్రాణం పోయినాక ఈ పోరిపాడబడ నాకే మారాటమని నీకు కోపం వచ్చి రాదా, దెబ్బ కొడితేనా మగలేదు మా బాబు కొట్టిండని బాయి చూసుకున్నా
కోపమతి నాదా దెబ్బ కొట్టే నాదా.
బయలుకున్నా తెలుసుకున్నా కన్నగడిపేనాదు గండిపోతే నాదా కన్నగడిపేనాదు పోతాదయ్యా.
తెరువు చూసుకున్నా కన్న గడిపే రాదు గడ్డి పోతదిరా, కన్న గడిపే నాదా లూడి పోతాదయ్యా. అన్నగాకున్నా
బామా
నా ప్రాణం పోయినాక సరిపేరు నా భార్య నన్నేమన్నా చూడత్తాందా, ఇది నాకే మారాటం అని నువ్వు మారులగ్గవునా
మారలేకవనాదా మారలేకవైనా ఆడవోకేనాదు మారవానా వచ్చింది మాటలెక్కువ అంటలే
మారులగ్గమైనా ఆడబోకేనా మారువాడా వచ్చింది మాటలు ఎక్కువ అంటారే, మారువాడ వచ్చింది మాటలు ఎక్కువ అంటారు. మందు మాకు పెట్టి సంపుతే మన బిడ్డను కన్న గడుపు గడ్డి పోతుందినా, కన్న గడుపు లూటి పోతుందయ్యో. అట్లగాకున్నా నేనొక్క మాట చెప్పుదన్నా,
ఏం మాట బామా?
ఇక నేను బతికినంత సేపు బతకలేను. నా కడుపులో నా మిగిలింది, నేను శరముల నా ప్రాణం పోయేటట్టు ఉన్నది నాద.
బామా
నా ప్రాణం పేరంక నువ్వు కొట్టినా అడగరాను, తిట్టినా అడగరాను, బిడ్డ బాగా చూడరాను, బిడ్డనెత్తు కోరి పాలిచ్చదందుకు రాను. నేనమైనాక రాదు నువ్వు మారులగ్గమైనా మారులగ్గమైనా ఆడబోకేనా
మారలేకవైనా మారలేకవైనా ఆడవోకే నాదు.
మారులగ్గ ఆడరాని చేతుల చెయ్యనా ప్రాణం పోతదయ్యా.
ఇక బామరావే బాము సుశీల రాని నాదని బతికిన నీ కళ్ళ బతక బతిక బట్టగట్ట అవు నా ప్రాణం పోతుంది నాద మరలక్క వాడ మళ్ళ పెళ్లి చేసుకోనాని నా చేతుల చేయు అన్నవమ్మ.
బామరావే బామ్మ సుశీలారాణి
నేను మారులకం బాము నేను వాడలేను మల్ల పెళ్లి బామా నేను చేసుకోను.
మారలేక బామ్మ నేను వాడలేను మన పెళ్ళే బామ్మ నేను ఎదుకోను.
చేతులు
బామా మాలగ్గవాడ మల్ల పెళ్లి చేసుకోని నీ తోడు నా తోడు మన బిడ్డ సంధ్యరాని తోడని చేతుల చెయ్యి అయ్యంకనే అక్కడ యమధర్మరాజు ఆకు దింపుతున్నాడు. మరి బిడ్డ మొక్క మిలమిల మిలమిల చూసుకుంటా భర్త ప్రాణాల కాడ తలపెట్టి ఆ తల్లి ప్రాణము ఆగో అటువంటి లైట్ బుక్ ఎగిరిపోయినట్టు తల్లి విలా విలా తల్లి తల్లి కొట్టుకొని విడిసినది ప్రాణము.
తల్లి తల్లి కొట్టుకొని ఇది నాది ప్రాణం.
ఇలా ఇలా కొట్టుకొని భర్త ప్రాణాల
అరే
విల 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 ప్రాణం విడిసింది. తల్లి సుశీల రారే అమ్మ బామ్మ సుశీల నా కాళ్ళెందు మొక్కుతానవే, ఉండే బిడ్డ లెక్క నా ఒళ్ళో తలకాయ పెట్టినవే లేబామని తల మీద చేసి తలకుర్రు చదివినడు గదవ కింద వేసి తల చేసి తలనే పట్టిండు. భార్య ప్రాణాలు కళ్ళకి వెళ్ళిపోయినా నువ్వు అన్నంత పని చేసినవా, నీతో పరువు చూసుకున్నావా, నీ మీద పరువు తీసి నా మీద పెట్టి పోయినవా బాబు. బామ్మ శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తి తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించనా.
అయ్యా ఓ బాబా, నువ్వు ఎంత చక్కని అమ్మ, నా ఏ దేవుడు ఎడవాబెనా.
నువ్వు ఎంత చక్కటి దానివమ్మ, నా నుండి ఏ దేవుడు ఎడవాబనా.
అయ్యో నాదా, నువ్వు ఎంత చక్కదానివమ్మ,
మన
ఇద్దరం ఉండేది
లంకన్న ఇంటిలో ఒక్కరిని ఉండమంటివా, నేను ఒక్కరిని ఉండనైంది, నేను ఒంటరిగా బతకనైంది. ఓ బాబా, నువ్వు ఎంత చక్కదానివమ్మా, ఏ దేవుడు ఎడవాబెనా.
నా నుండి ఏ దేవుడు ఎడవాబనా.
మనం ఇద్దరం ఉండేది లంకని ఒక్కని ఉండమంటివా, నేను ఒక్కని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి.
అయ్యో అమ్మా,
ఓ బాబా, నువ్వు ఎంత చక్కదానివమ్మ, అలా ఏదో
అయ్యో నాకు బావసాయ, నాకు బావసాయ, ననకెంత చక్కదనమే, నీ నవ్వెంత శృంగారము, నీ మాటెంత బంగారమే. ఓ బామా, నువ్వు ఎంత చక్కదానివమ్మ, నా నుండి ఏ దేవుడు ఎడవాబెనా.
నవ్వుబాల సాయ నవ్వుబాల సాయ నరికెంత చక్కదనము, నీ నవ్వెంత శృంగారము, నీ మాటెంత బంగారము.
నీ నవ్వెంత
ఓ బాబా, నువ్వు ఎంత చక్కదానివమ్మ, మన ఏదో
మనం ఇద్దరం తినేటి ఆశీలి పల్లెంలో ఒక్కని తినవంటివా, నేను ఒక్కని తినైంది, నేను ఒంటరిగా బతకనైంది. ఓ బామా, నువ్వు ఎంత చక్కదానివమ్మా, నా నుండి ఏ దేవుడు ఎడవాబెనా.
ఇద్దరు ఒక్కని ఉండమంటివా, నేను ఒక్కని నేను ఒంటరిగా బతకనైతి. ఓ బాబా, బాబా ఎంత చక్కదానివమ్మ, మన దేవుడు
ఇంకా భార్య మీద ఓ ఓ ఆ కొడుకు మాత్రం దగ్గరకు వస్తలేదు, ఆ కోడలు రవణీలదేవి దగ్గరకు వస్తలేదు. ఆనాడు మాత్రం అనగా పట్ట మీద దైవాలు అన్నారు. అయ్యా సుందనాడు కనుకనేమి అగో నీకు మాత్రం అనగా చుట్టాలు బంధువులు బలగా ఉంచి బలగానికి మొదలయ్యమన్నారు. నీ కొడుకు సత్యశీల, నీ కొడుకు రవణీల దేవే అన్నారే అమ్మా మాయమో. అగో ఆనాడు మాత్రం అనగా రాజుల్ల రాజు వెనక నేను సుందరశీల మహారాజు
సురేంద్ర
సురేంద్ర మహారాజు కాబిడ్డను ఎత్తుకున్నాడమ్మా. అగో నా కొడుకు సత్యశీల రాజు, నా కోడలు రవణీలదేవి ఇంత ఏడిసిన నా పిల్లలు అత్తలేరే ఓ రాజు గనకనేవి నా కొడుకు వేడి పోయి నా కొడుకు తోడి మాట చెప్పుదనా.
కొడుకు దగ్గర పోవాలి, కోడలు దగ్గర.
అయ్యయ్యో ఓ పారందమా
రామవే రాఘవ రామ
కొడుకు ఉన్న వేడికైనా
రామవే రాఘవ రామ
అయ్యయ్యో నా కొడుక నా కొడుక సత్యశీల
అయ్యయ్యో నా కొడుకా నా కొడుకా సతీరా
పేరు పెట్టి కొడుకునైనా అయ్యో
రామవే రాఘవ రామ.
పేరువేటి కొడుకునైనా ప్రేమ కొద్ది వింటాడేమో.
పేరు పెట్టి కాకుండా ప్రేమ పిలిచింది కొడుకు. అగో సత్యశీల రాజా, నీ తల్లి కాలం చేసింది సినిమా తరుగుళ్ళ మీద నీ తల్లి వండుకున్నది కొడుకు. కొడుకరారా సత్యశీల
కొడుకారా సత్యశీల
కనుక్కున్నా నీ కన్న తల్లి
కనుకున్నా కన్న తల్లి
కాలం వల్ల చేసినారు.
కొడుకా సత్యశీల
రామవే రాఘవ రామ.
కలవన్న ఎసినావో రామవే రాఘవ రామ.
కొడుకా సత్యశీల రాజా, నీ తల్లి చచ్చిపోయి తాకిట శవమై ఉన్నదిరా. నీకు ఇంతేడు పెడతాను కొడకా, నీ తల్లి చచ్చిపోయింది, నీ ఏడిసేది నీ తల్లి ఏడితే నీకు చెవులో దనబడతలేదా?
కొడుకా కొడుకా ఏనాడు కొడుకు దగ్గరికి వచ్చి పిలిచిండు. నాయనా చెల్ల పుట్టి 21 రోజులు 22 రోజులు చెల్ల అయినాక బంగారం వస్తుంది మావ చచ్చిపోయింది. ముసలి దసరా కనాడు పాలు పచ్చి చెల్లె పుట్టింది, అమ్మ ప్రాణం పోయింది. మంగళనాడు మన చచ్చిపోతే పాడుకో ముక్కోడి పిల్లని కట్టుకొని తీసుకుపోయి ఆ కాట్నం లోపల వారెత్తారు. ఈ చెల్లెలు కూడా తల్లి పాడకొమ్ము చెల్లెని కట్టుకొని తీసుకుపోయి కొడుక తల్లిని దానం చేసిన చెల్లెని దానం చేసిన నా ఇంటికి వస్తే నా ఇష్టమైతే అన్నం పెడతా, లేకుంటే అన్నం పెట్టనా అని రామ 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 రామ
ఏయ్ ఏ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
ఏ రామ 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 రామ
దండరెక్కలు అందుకొని రామ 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 గిరగిర విచ్చినాడు రామ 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 ఓ దానికి కొట్టబట్టే రామ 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 ఇయ కాలెత్తి తన్నబట్టే రామ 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 ఇయ చెయ్యెత్తి కొట్టబట్టే రామ రామ రామ. కొడుక నీ తల్లి చచ్చిపోయింది కొడుక, ముందుకుండ బట్టి కొడుక దానం చేయమంటాను పాపకారి ముండ కొడుక, బట్టుకారి ముండ కొడుక, అది నాకు చెల్లె కాదు, నువ్వు నాకు తండ్రివి కాదు. బంగారం అసలు మామ చచ్చిపోయి చూడు లోకమా కొడుకా, నీ తల్లికి ముందు కుండబట్టి దానం చెప్తురా అంటాడు. బంగారం అసలు మావ చచ్చిపోయింది. నీ చెల్లెలు ఎత్తుకుంటే నేనే చచ్చిపోతాను, రేపు నా భార్య ఎత్తుకుంటే నా భార్య చచ్చిపోతుంది. నాకెవడైనా పిల్లలు ఇస్తాడా? రమేశనా నా భార్య రమాదేవి చచ్చిపోతుంది, నాకు ఎవరైనా పిల్లలు ఇస్తాడా అని.
అరే కొడగా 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 సత్తశీల రాజా, నీ తల్లి వచ్చి వేంది కొడగా, కుండబట్టి ధర్మంగా దానం చేయవంటి ఒక్కటనకుంట రెండనకుంట దండరేఖలు బట్టి గిరగిర దింపి దండికేసు కొట్టి ఏనుగంతటి పాదం మీద పెట్టినవా నానా కొడక సత్తశీల రాజా.
ఆ కొడుకా
మోరు మోరు దెబ్బలు కొడదనా, మోరు మోరు దెబ్బలు కొడదన్న కొడక, ఇప్పటికప్పటికన్నారు రా. ఆకలి రుచెరగదన్నారు, నిద్ర సోటెరగదన్నారు, ప్రేమ కులం ఎరగదన్నారు, వయసు వరస ఎరగదన్నారు, దెబ్బాయం ఎరగదన్నారు. అయ్య పట్ల దెబ్బ తాకి నా ప్రాణం వెళ్ళిపోతుంది కదరా కొడుకు. అయ్యా కొడకనా కొడకరా నా కొడుకు, కొడక సత్తశీల మహారాజా, కొడుకు దండరే కాలు పట్టే నా కొడుకు, గిరగిర దింపినావా నా కొడుకా, ధరణి చేసి కొట్టినావా నా కొడుకు,
గిరగిర తిప్పినావా నా కొడుకా, ధరణికేసి కొట్టినావా నా కొడుకు,
ఏనుగంతాడి పాదము నా కొడుకా, నా ఎర్ర బొచ్చ మీద పెట్టి నా కొడుకు,
ఏనుగా దాని పాదము నా కొడుకా, ఏదో వచ్చాయి నా కొడుకు,
ఊరి పట్టు తొక్కుదంటే నా కొడుకా, నేను ప్రాణము పోలేక నా కొడుకు,
ఊరు పట్టి తొక్కుదంటే నా కొడుకా, నా కొడుకు,
బండి బొర్రల పడితే కాదు నా కొడుకా,
నా కొడుకా,
నా ప్రాణం పోలేక బండి మురుదరా, నీ తల్లి చచ్చిపోయింది, నీ తల్లి లేచత్తదా కొడుకు, కొడుక నేను చచ్చిపోతే తల్లి చచ్చిపోయే, తండ్రి లేకపోతే నీకు ఎవరున్నారు కొడుక, నీ చెల్లె బయలు ఆగో నీ చెల్లాగమైతుందంటే ఒక్క మాట అన్నావు కొడుకు.
నేను చచ్చిపోతే తల్లి చచ్చిపోయే, తల్లి లేకపోతే ఎవరున్నారు కొడుకా?
లంజ పుట్టింది
అగో సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం దానం చేస్తే పేడకొమ్ము కోడి పిల్లని కట్టినట్టుగా ఈ చెల్లెను ఏనాడు మాత్రం అనగా పేడకొమ్ము కట్టి తల్లిని చెల్లెను ధర్మంగా దానం చేసుకొని వచ్చి అగో పువ్వుల్లో పెట్టి చదువుకుంటానన్నావు కొడుకా.
దానం చేసుకోకుండా అట్టుకొని కాదు, దానం చేసుకోని కాదు.
కొడుకరారా కొడుకు,
కొడుకరారా కొడుకు, సత్యశీల రాజా, కళ్ళ పట్టుకుంటా కడుపులోన తల తల పెడతా కొడుకు, కర్మలకు అయి కాలు మొక్కుతారా,
రాజా కర్మ పట్టుకుంటా తల విడత కొడుకు, నా కర్మ తక్కువ కాలు మోకురా కొడుకని కాలు మోకురా, నా మొక్క చూడకుండా నీ చెల్లెనల్లా తీసి చేతిలో పెడతానా వాళ్ళ కాడ కొడుకు చెల్లెనెత్తా ఉన్నా, చెల్లె ముఖము చూసి చెల్లె ముఖము చూసి తల్లికి కుండ పట్టి ధర్మంగా దానం చేసుకోరా.
తెల్లగల్లా ఇది చేతిలో పెడతాన్నా, కళ్ళకాడ కొడుకు పిల్లనెత్తా ఉన్నా, పిల్ల ముఖం చూసి
మన రాజుల కులం కొడుక క్షత్రియ వంశం రమణది. తల్లి చచ్చిపోయి ఆకిట్ల ఉంచే తండ్రి కొడుకు లొల్లి పెట్టుకుంటాను ఏళ్ళ లోకం మీద అవో ఏలు పెట్టి మళ్ళా పేర్లు పెడతారు కొడుక. కొడుక.
చెల్లెని కళ్ళ చూచనా చీ చెల్లె ఏమైనా చెల్లె దొంగలంజముండా, ఆ చెల్లెని ఎత్తుకుంటే రేపు నేనే చచ్చిపోతాను, నా భార్య చచ్చిపోతుంది, నువ్వు నా ఇంటి ముంగట ఉండగాని ఎల్లు ఎల్లు గలవాలి ఎల్లవు
రామో రామ
ఓరి ఇంటికెళ్ళి బయటికెళ్ళవా రాము రామా.
నెల మీద కట్టె పెట్టిండు. ఏనాడు గలవెల్ల దొప్పిండు. పాపకారి ముండ కొడుకు నీ తల్లి బేటి కట్టోనుగా తల్లి దానం చేసుకుంటూ కాదు, ఈ చెల్లి తీసుకోపోయి తల్లి కాట్నం లోపలేసి కొడుక తల్లి చచ్చిపోయింది, చెల్లి నచ్చిందా నా ఇంటికి అయితే నా ఇష్టమైతే అన్నం పెడితే లేకుంటే పెడతా.
ఇక ఏనాడు మాత్రం అనగా ఇక ఉండొద్దన్నప్పుడు ఆనాడు కనుక రాజు అయితే ఆనాడు మాత్రం తల్లి కుండబట్టను ఉన్నాడు. అప్పుడు అనుకున్నాడు మాత్రం అనగా ఒక రాజు కనుక నా భార్య చచ్చిపోతుంది దాని మీద తప్పే ఉన్నది అనుకోని మాత్రం అన్నంత లోపల ఊళ్ళో ఉన్న పెద్ద అన్నాడు మాత్రం పెద్దలైనా అగో పొడుగు రెండు కట్టి అడ్డవారి కట్టి కమ్మరిక తోలు చక్కని పేడ కట్టిండు. అయ్యా టమటమటమ డప్పులు కొడుతుంది. అగో అయ్యా ఎంత పుణ్యాత్రలకైనా ముత్తాయి సావురాల ముత్తాయి సావు వచ్చింది ముండ సావు సావలేదు అని ఎత్తిపీటల మీద ఊకొని పెట్టి తలస్నానం పోసి కొత్త బట్టలు కట్టిన కళ్ళకు పాసం మూసి పైరాలు పెట్టిండు. అగో నొచ్చికి పాసం మూసి పెళ్లి పొట్టు పెట్టి ఉడకంగా ఉడవల బియ్యం పోసిండ్లు.